Hi hello అందరికీ, నేను మీ Sanvika. Welcome back our channel Drithi Shanmukha vlogs. Today recipe mutton pulao. చాలా ఈజీగా ప్రెషర్ కుక్కర్లో ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ముందుగా హాఫ్ కేజీ వరకు మటన్ని తీసుకొని క్లీన్గా టూ టైమ్స్ వాష్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో సాజీరా, బిర్యానీ ఆకు, స్టోన్ ఫ్లవర్, లవంగాలు, స్టార్ ఫ్లవర్, దాల్చిన చెక్క, యాలకులు
ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోండి. నేను మసాలా క్వాంటిటీ తక్కువగా వేస్తున్నాను. ఘాటు ఎక్కువగా తినేవాళ్ళు అయితే కాస్త ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక ఆనియన్ సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని వేసి బాగా కలిపి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కాస్త ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల కారంని వేసుకోండి.
కారం ఎక్కువగా తినేవాళ్ళు అయితే హాఫ్ టేబుల్ స్పూన్ కారంని యాడ్ చేసుకోండి. కారం అంతా ఒకసారి కలిపి ఇందులో మనం వాష్ చేసి పెట్టుకున్న మటన్ని ఇందులో యాడ్ చేసుకోండి. మటన్కి మసాలా, కారం రెండు బాగా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ప్రెషర్ కుక్కర్ మూతని రివర్స్లో పెట్టి ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి.
ఇలా ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత మటన్లో ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మటన్ని ఒకసారి బాగా కలిపి
మటన్ క్వాంటిటీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. హాఫ్ కేజీ మటన్కి త్రీ గ్లాసెస్ వాటర్ పోస్తే సరిపోతుంది. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మూత పెట్టి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని సిక్స్ విజిల్స్ వచ్చే వరకు స్టవ్ పైన ఉంచండి.
ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మూత తీసి మటన్ ఉడికిందా లేదా చూసుకోండి. ఇక్కడ మనకి మటన్ ఎయిటీ పర్సెంట్ కుక్ అవ్వాలి.
ఒకసారి మటన్ పీస్ని తీసుకొని ఒక స్పూన్తో ఇలా నొక్కినట్టయితే మటన్ ఈజీగా కట్ అయినట్టయితే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిందని అర్థం. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో యాడ్ చేసుకోండి. ఒక కప్ బాస్మతి రైస్కి one and half cup water add చేసుకుంటే సరిపోతుంది. నాకైతే ఇక్కడ త్రీ కప్స్ రైస్కి మటన్లో ఉన్న వాటర్ నాకు కరెక్ట్గా సరిపోయింది. మీరు ఏ కప్తో అయితే రైస్ తీసుకుంటారో అదే కప్తో వన్ అండ్ హాఫ్ కప్ వాటర్ని తీసుకోండి. మీకు మటన్లో వేసిన వాటర్ తక్కువగా ఉంటే రైస్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి.
రైస్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి దానిపైన కొత్తిమీర చల్లి మరి ఒకసారి రైస్ని బాగా కలుపుకోండి. ఇప్పుడు దానిపైన సన్నగా తరిగిన పుదీనా కూడా యాడ్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టి టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. టూ విజిల్స్ వచ్చాక హాఫ్ అన్ అవర్ కుక్కర్ని అలాగే వదిలేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత తీసి అడుగు నుండి కలుపుతూ వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన Mutton Pulao రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా త్వరగా రెడీ చేసుకోవచ్చు. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.